ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం చూడబోయేది ఏమిటంటే, ఎన్నో రోజులుగా దీర్ఘకాలికంగా మనకు నెరవేరకుండా ఉన్న కోరికలు నెరవేర్చేదానికి చాలా పవర్ఫుల్ అయిన, చాలా ఈజీ అయిన ఒక మంచి పరిష్కారం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది తొమ్మిది గురువారాలు ఇలా చేసినట్లయితే మీకు అన్ని తీపికరమైన శుభవార్తలే మీరు వింటూ ఉంటారు. మీకు ఎన్నో రోజులుగా ఒక పని అనుకుంటూ ఉంటే అది దీర్ఘకాలికంగా నెరవేరట్లేదు అని చెప్పి అనుకునేటప్పుడు బాబాగారి ముందు ఈ గురువారాల్లో ఇప్పుడు చెప్పబోయే పరిష్కారం అనేది చాలా అద్భుతంగా పవర్ఫుల్గా మీకు వర్క్ అవుతుంది. నార్మల్గా ఏమిటంటే, జీవితం అందంగా ప్రశాంతంగా ఉండటానికి మనం లక్ష్మీ కటాక్షం కోసం అంటే డబ్బు డబ్బు సంపాదించడం కోసం ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాం. బిజినెస్ కానివ్వండి, లేకపోతే జాబ్ కానివ్వండి, అంటే లేకపోతే ఏదైనా సరే ఒక పని వర్క్ చేస్తాం. ఒక పని చేశామంటే అందులో మనం జయం కలగాలి అని మనం కోరుకుంటూ ఉంటాం. అందులో మనకు లక్ష్మీ కటాక్షం దొరకాలి అని చెప్పి ఆశిస్తామన్నమాట. అలాగా మనం డబ్బే కాదు, ఏ కోరికైనా నెరవేర్చుకునేందుకు ఈ పరిష్కారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మెయిన్గా ఎంతోమందిని బాధించేది అప్పులు. అప్పుల బాధలతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. వడ్డీలు కట్టలేక, అలాగే బ్యాంక్ లోను విడిపించుకోలేకపోతున్నాం, బ్యాంక్లో మెయిన్ లోను కట్టలేకపోతున్నాం. ఇలాంటి ప్రాబ్లంలన్నీ కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. చాలామందిలో ఇంట్లో ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఆర్థిక ఇబ్బందులు మనం వీటి నుంచి తప్పించుకోవాలి అంటే ఈ తొమ్మిది గురువారాలు ఇప్పుడు చెప్పబోయే పరిష్కారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ పరిష్కారాన్ని పాటించండి, మంచి రిజల్ట్ను పొందుతారు. మన బాబాగారి అనుగ్రహంతో పాటు తప్పకుండా ఆయన మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుస్తారు. ఎన్ని రోజులు అంటే కరెక్ట్గా తొమ్మిది గురువారాల లోపే మీకు కోరుకున్నది నెరవేరి మీకు అనుకున్నది సాధిస్తారు ఫ్రెండ్స్. ఇక ఇల్లు కొనుక్కున్నాం, ఇల్లు ఒక తొమ్మిది నెలల్లో తొమ్మిది వారాల్లో కట్టేయగలమా, ఒక మనం మనం సంతానం కోరుకున్నాం, తొమ్మిది వారాల్లో పుట్టేస్తారా అని కొంతమంది డౌట్ వస్తుంది. అలా ఏం కాదు ఫ్రెండ్స్. ఒక మనం ఒక ఇంటి కోసం ప్రయత్నిస్తూ ఉండేటప్పుడు ఈ పరిష్కారం అయ్యేలోపే మీకు ఉన్న అంటే ఇల్లు కట్టుకోవడానికి దారి అనేది లోన్లు దొరకడం కానివ్వ కానివ్వండి, లేకపోతే స్థలం కొన్న ఏదైనా ప్రాబ్లమ్స్ తీ తీరడం కానివ్వండి, మీరు ఎదురు చూస్తున్న డబ్బు ఇల్లు కట్టుకోవడానికి ఎదురు చూస్తున్న డబ్బు రానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటున్నాయన్నమాట. పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు అయితే తప్పకుండా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందని చెప్పడం కానీ ఇలాంటి శుభవార్తలు అనేవి వింటారు. అలాగే జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళు మంచి ఇంటర్వ్యూల కోసం రావడం, మంచి జాబ్ను పొందడం అనేది కూడా తప్పకుండా మన బాబాగారు ప్రయత్నిస్తూ ఉంటారు. అంత మంచి పవర్ఫుల్ ఉన్న పరిష్కారం అన్నమాట. చాలా ఈజీగా పవర్ఫుల్. ఈ తీపి మీరు మీ ఇంట్లో తీపి కబురు వినాలి, తీయటి మాటలు వినాలి, మీకు ఇష్టమైన తీపి మాటలు వినాలి అనుకుంటే తప్పకుండా ఈ పరిష్కారం అనేది చేసుకోండి. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే ఆ పరిష్కారం కలకండ దీపం. మనం చీనా కలకండ అంటారు కదా, అలాగే పటిక బెల్లం అంటాం, నెక్స్ట్ డైమండ్ కలకండ అని కూడా అంటాం. ఏదనుకున్నా సరే ఈ ఈ కలకండ అనేది దీపం వెలిగించాలి. అది ఎలా అంటే మనం బాబాకి సపరేట్గా పూజ అయినా చేసుకోవచ్చు. అంటే సపరేట్గా ఒక పీట పెట్టి పీట మీద విగ్రహం పటం అలాగే పెట్టుకోవచ్చు. లేదంటే మీరు నార్మల్గా బాబా ముందు పూజ చక్కగా అలంకరించుంటారు కదా, పసుపు కుంకుమ బాబా పటానికి అయినా విగ్రహానికి అయినా చక్కగా అలా పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూలు అలంకరించుకొని బాబా ముందు ప్రమిదలో దీపం పెట్టాలి ఫ్రెండ్స్. నార్మల్గా దేవుడికి దీపం పెట్టేది కాకుండా స్పెషల్గా మనం బాబాకి ఒక దీపం ఒక తమలపాకు వేసి తమలపాకు మీద కొంచెం పటిక బెల్లం అనేది పరవాలి. ఆ పటిక బెల్లం మీద రెండు దీపాలు ప్రమిదలతో ఒక ప్రమిద పెడతాం కదా, అలా ప్రమిదలకి పసుపు కుంకుమలు పెట్టి పటిక బెల్లం మీద పెట్టాలి. తర్వాత ఆ పటిక బెల్లంలో వెలిగించిన మనం నెయ్యి కానివ్వండి, నూనెతో కానివ్వండి నూనెతో కానివ్వండి దీపం వెలిగించిన తర్వాత కొంచెం వేడైన తర్వాత ఐదు పటిక బెల్లం ముక్కలు ఆ దీపంలో వేయాలి ఫ్రెండ్స్. అంటే ఆ వేడిలో వేసినట్లయితే అది కరగకపోవడం, కరిగిపోయిన తర్వాత మనం మా వెలుగులో మనకు దీపం వెలుగుతూ ఉంటుంది కాబట్టి అందులో ఉంచి మంచి వైబ్రేషన్ అనేది మన ఇంట్లో ఫామ్ అవుతుంది. అందు ఇందువల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. మనకు ఆ పాజిటివ్ ఎనర్జీ కలిగి మనం ఏది అనుకుంటే అది నెరవేరేందుకు బాబాగారి అనుగ్రహం అనేది దొరుకుతుంది. ఇంట్లో ఎంత పాజిటివ్ వైబ్ ఉంటే ఇల్లు సుఖమయంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. వాళ్లకు ఏ ఇబ్బందులు ఉన్నా తొలగిపోయి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తీరిపోతాయి. కాబట్టి ఆ వైబ్రేషన్ మనకు కావాలి. కాబట్టి ఈ కలకండ దీపం అనేది ట్రై చేయండి. ఆ తర్వాత బాబాగారికి మీ సంకల్పం అనేది చెప్పుకొని బాబాగారి అష్టోత్తర శతనామావళి, అష్టోత్తర శతనామావళి, అష్టోత్తర నామావళి అనేది చదువుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని దండం పెట్టుకొని ఉదయం ఇలా కలకండ దీపం పెట్టినట్లయితే ఈవినింగ్ పెట్టుకోవచ్చు అని అడుగుతారు కదా, తప్పకుండా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. రెండు పూటలా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మళ్ళీ ప్రమిదలు కడిగి పెట్టేసుకొని వీక్ నెక్స్ట్ వీక్లో అలాగే తొమ్మిది గురువారాలు పెట్టుకోవాలి. మధ్యలో లేడీస్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనం బయటికి వెళ్ళాలన్నా వారం స్కిప్ చేసి వారం అనేది కంటిన్యూ చేసుకోండి. దీనికి ఎటువంటి దీనికి ఎటువంటి నియమాలు అనేది మనం బాబాకి ఎలా పూజిస్తామో పూజ చేసిన తర్వాత భోజనం చేయవచ్చు, ఏదైనా సరే మీ ఇష్టం అన్నమాట. కానీ ఆ పూజ చేసినప్పుడు మనం మీ సంకల్పం మీరు మనసులో బాబాని నమ్మకంతో చేస్తారు, బాబాగారు తప్పకుండా చేస్తారని నమ్మకంతో ఆ దీపం అనేది పెట్టండి, తప్పకుండా జరుగుతుంది ఫ్రెండ్స్. జీవితం అందంగా ప్రశాంతంగా ఉంటుంది, మీకు లక్ష్మీ కటాక్షం అనేది దొరుకుతుంది. ఏదైనా సరే ఫ్రెండ్స్, ఏదైనా సరే ఎన్ని రోజులుగా మీరు ఎదురు చూస్తున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. బాబా గారికి ఈ కలకండ దీపం చాలా ప్రీతికరమైనది. ఒక దీపం అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా ఇష్టంగా అంటే బాబాకి మనం ప్రసాదం ఆ కలకండ దీపం అనేది కలకండ అనేది పెడుతూ ఉంటాం కదా, అలా ఈ కలకండ దీపం అనేది వెలిగించినట్లయితే అద్భుతమైన ఫలితాల్లో మనకు దొరుకుతాయి అనే నమ్మకంతో చేయండి, తప్పకుండా ఆయన జరిపిస్తారు. ఈ వీడియో రేపటి నుంచే, అంటే రేపు గురువారం కాబట్టి రేపటి నుంచే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్.
కొంచెం తమలపాకు మీద కొంచెం పటిక బెల్లం పెట్టి దాని మీద ప్రమిద పెట్టండి. బాబాని చూసేలాగా దీపం వెలిగించుకోండి. పటిక బెల్ల దీపంలో కూడా ఒక ఐదు పటిక ముక్కలు వేయాలన్నమాట. ఐదు అనేది మనం ఎక్కువగా ప్రీతికరంగా మనం ఒక విశేషంగా వాడుతూ ఉంటాం. ఐదు అనే సంఖ్య చాలా పవర్ఫుల్ సంఖ్య కూడా. సో దీనికి ఎటువంటి నియమాలు లేవు. రెండు పూటలా పెట్టుకోవాలంటే కూడా రెండు పూటలా పెట్టుకోవచ్చు. నిజంగా ఎంతో పవర్ఫుల్ అయిన ఈ కలకండ దీపం అనేది పెట్టి మీ కోరికలు నెరవేర్చుకోండి. అంతేకాకుండా మీ అప్పుల బాధను తొలగించుకోవడానికి, ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి బాబా అనుగ్రహం తప్పకుండా దొరుకుతుంది అని నమ్మకంతో అది చేసి మీరు ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.